Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one.
Welcome to No1 News. This is Madhulalitha. ఈ నెల 27 నుంచి 29వ తేదీ వరకు కడప వేదికగా mahanadu నిర్వహించాలని తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారు. గతంలో లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో అంగరంగ వైభవంగా తెలుగుదేశం mahanadu ను నిర్వహించాలని చంద్రబాబు నిర్ణయించారు. mahanadu నిర్వహణకు 19 కమిటీలను ఏర్పాటు చేశారు. ఒక్కో కమిటీలో 10 నుంచి 20 మంది నేతలను నియమించారు. లోకేష్ తో సహా అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు, వివిధ కార్పొరేషన్ చైర్మన్లు ఈ కమిటీలలో ఉన్నారు. ఆహ్వాన కమిటీ కన్వీనర్లుగా పల్లా శ్రీనివాసరావు, బక్కని నరసింహులు, సమన్వయ కమిటీ కన్వీనర్ గా నారా లోకేష్, తీర్మానాల కమిటీ కన్వీనర్ గా యనమల రామకృష్ణుడు, వసతి ఏర్పాట్లు కన్వీనర్ గా కింజారపు అచ్చెన్నాయుడు, సభా నిర్వహణ కమిటీ కన్వీనర్ గా కింజారపు రామ్మోహన్ నాయుడు, భోజనాల కమిటీ కన్వీనర్ గా BC Janardhan Reddy, media committee convener గా ఎన్ఎండి ఫరూక్, ఆర్థిక వనరుల కమిటీ కన్వీనర్ గా అనగాని సత్యప్రసాద్, సాంస్కృతిక శాఖ కార్యక్రమాల కమిటీ కన్వీనర్ గా కొండపల్లి శ్రీనివాస్, ఫోటో ప్రదర్శన కమిటీ కన్వీనర్ గా ఆనం రామనారాయణ రెడ్డి, ప్రతినిధుల నమోదు కమిటీ కన్వీనర్ గా చింతకాయల విజయ్, సభా ప్రాంగణ పరిరక్షణ కమిటీ కన్వీనర్ గా నిమ్మల రామానాయుడు, అలంకరణ కమిటీ కన్వీనర్ గా పులివర్తి నాని, రవాణా కమిటీ కన్వీనర్ గా పొంగూరు నారాయణ, వాహన పార్కింగ్ కన్వీనర్ గా మంతెన రామరాజు, మెడికల్ క్యాంప్ కన్వీనర్ గా డోల బాల వీరాంజనేయ స్వామి, వాలంటీర్ల నిర్వహణ కమిటీ కన్వీనర్ గా కొల్లు రవీంద్ర, జన సమీకరణ కమిటీ కన్వీనర్ గా గొట్టిపాటి రవికుమార్, సుందరీకరణ పరిశుభ్రత కమిటీ కన్వీనర్ గా వాసంశెట్టి సుభాష్లను నియమించారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి No1 News. సామాన్యుడి చేతిలో సామాజిక అస్త్రం.